విధానాన్ని చూపిన తత్వశాస్త్రం కమ్యూనిజం మాత్రమే. సామాజిక చలన సూత్రాలు తెలిపిన మహోన్నత సిద్ధాంతం కమ్యూనిజం. ఉత్తమ మానవతావాద జీవిత మార్గం కమ్యూనిజం. కమ్యూనిస్టుగా బతికిన వాడికే దాని గొప్పతనం తెలుసు.
బలవంతపు భూసేకరణ ఆపాలి. ఆపాలి బలవంతపు భూసేకరణ. ఆపాలి బలవంతపు భూసేకరణ. ఆపాలి బలవంతపు భూసేకరణ. ఆపాలి బలవంతపు
ఐక్యత! పేదల ఐక్యత! పేదల ఐక్యత!
ఎరుపులోన మెరుపుంది. ఎరుపులోన మెరుపుంది.
డిగ్రీ వరకు చదువుకొని 33 ఏళ్ల యువకుడు ఈరోజు ట్రంప్కు వ్యతిరేకంగా మాట్లాడుతూ ఉంటే, భారతదేశాన్ని పరిపాలించే ప్రధానమంత్రి ఒక్క మాట కూడా మాట్లాడడు. అందుకోసమే మార్పు సహజంగా కాకుండా పోరాటాలతోనే మార్పు వస్తుంది. ఆ మార్పు ఏ విధంగా రావాలా, ఏ విధంగా మనం పోరాటాలు నిర్మించుకోవాలా అని చెప్పడానికి ఈ రోజు ఈ సదస్సును ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సదస్సుకు మన ప్రియతమ నాయకులు కామ్రేడ్ శ్రీ వి శ్రీనివాసరావు గారు, రాష్ట్ర కార్యదర్శి సిపిఎం పార్టీ, అదేవిధంగా కార్యదర్శి వర్గ సభ్యులు అందరికీ కూడా శ్రీ సత్యసాయి జిల్లా కమిటీ తరఫున మీ అందరికీ ప్రత్యేక నమస్కారం.
సభాధ్యక్షులు అటువంటి ఈ సభకి చాలా ప్రాధాన్యత ఉన్నది. ఒక రాజకీయ ప్రత్యామ్నాయంగా కార్మికులు, రైతులు, కూలీలు ఏదైనా బ్రహ్మాండమైనా సాధించవచ్చు అని చెప్పి నిరూపించడానికి ఈరోజు ఈ ర్యాలీ మొత్తం ప్రజానీకానికి ఒక ప్రత్యామ్నాయ రాజకీయ శక్తి కావాలని కోరుకునే వాళ్ళకి ఒక ఆత్మవిశ్వాసాన్ని కల్పించేటువంటి ర్యాలీ. అందుకు మిమ్మల్ని అందరినీ కూడా నేను అభినందిస్తా ఉన్నాను. 107 సంవత్సరాల క్రితం, సరిగ్గా 107 సంవత్సరాల క్రితం నవంబర్ 7వ తేదీన రష్యా, ఇప్పుడున్న రష్యాలో పెద్ద విప్లవం వచ్చింది. సోవియట్ యూనియన్ అంటారు దాన్ని. ఆ రోజు లెనిన్ నాయకత్వంలో ఈరోజు మనం అందరం ఈ ఫోటోలు పట్టుకొని ఇక్కడ ప్రదర్శన కూడా చేశాం. ఈ లెనిన్ నాయకత్వంలో కార్మిక వర్గం, రైతులు కలిసి తిరుగుబాటు చేశారు. ఆ తిరుగుబాటు యొక్క ఫలితం ఏంటంటే సోషలిజం. ఏది చెబితే అదే శాసనం, వాళ్ళు ఏది చేస్తే అదే చట్టం. హింసించేవాళ్ళు ప్రజల్ని, దోపిడీ చేసేవాళ్ళు, అణిచివేసే స్థానం లేదు, కష్టపడేవాళ్ళదే రాజ్యం. భూమి మీద మీకు హక్కు లేదు, దున్నేవాళ్ళకే భూమి అని చెప్పి భూమి మొత్తాన్ని రైతులకి కూలీలకి పంచినటువంటి మొట్టమొదటి రాజ్యం సోవియట్ యూనియన్. 10 సంవత్సరాలు కరువు కాటకాలు లేకుండా పోయి, 10 సంవత్సరాలు నాకు ఆకలి అవుతుంది అన్నం కావాలని అడిగేవాడు లేకుండా పోయాడు. 10 సంవత్సరాలు దరిద్రం అంటే ఏమిటని పిల్లలు అడిగేటువంటి పరిస్థితి వచ్చింది. అది సోవియట్ యూనియన్లో మనం నిర్మించిన శ్రామిక వర్గం నిర్మించినటువంటి సోషలిజం. అలాగే ఫ్యాక్టరీలన్నీ అక్కడ కార్పొరేట్ చేతుల్లో ఉన్నాయి, బడా పెట్టుబడిదారుల చేతుల్లో ఉన్నాయి. రోజుకు 16 గంటలు పని చేయించుకునేవాళ్ళు, 8 గంటల పని విధానం అమలు జరిగేదే కాదు, కనీస వేతనాలు చట్టం అమలు జరిగేది కాదు. వీటన్నిటినీ కూడా తుడిచి అవతల పడేసి పెట్టుబడిదారులు గెట్టేసి కార్మికులే ఫ్యాక్టరీలు నడిపారు, జాతీయం చేసి వాళ్ళు స్వాధీనం చేసుకున్నారు. ఆ రకంగా పెట్టుబడిదారుల యొక్క పెత్తనాన్ని తొలగించి కార్మిక వర్గం ఉత్పత్తిని మొదటి 5 సంవత్సరాల పంచవర్ష ప్రణాళికలో 1924 వచ్చేసరికి, అంటే 2017 నుంచి 24 అంటే 7 సంవత్సరాల లోపల కార్మిక వర్గం రష్యాలో సాధించింది. వాళ్ళే ట్రాక్టర్లు తయారు చేశారు, వాళ్ళే మిషన్లు తయారు చేశారు, కోత మిషన్లు, నాటేసే మిషన్లు అన్నింటినీ తయారు చేసి వేల వేల లక్షల ఎకరాలని కొత్తగా సాగుబడిలోకి తీసుకొచ్చారు. ఇవన్నీ ఎలా సాధ్యమైంది? కార్మిక వర్గ పెత్తనంలోనే సాధ్యమైంది. పరిశ్రమలను వాళ్ళే శాసించారు, జీతాలు ఎంత ఉండాలో వాళ్ళే నిర్ణయించారు, ఎన్ని పని గంటలు పనిచేయాలో వాళ్ళే నిర్ణయించారు. కష్టపడి పని చేస్తాం, పనిని బట్టి ప్రతిఫలం తీసుకుంటామని నినాదంతో ఆ రోజు సోషలిజాన్ని నిర్మించారు. భాగస్వామ్యం వస్తుందని చెప్పాడు. అది సోషలిజం విశిష్టత. ఇక్కడ సినిమాల్లో, ఇక్కడ రచనల్లో, కవుల్లో, సాహిత్యంలో అన్నింటిలో కూడా సోషలిజం మారుమోగింది. ఎంత మారుమోగిందంటే 1980లో బీజేపీ ఏర్పడింది. అంతకుముందు జనసంఘ అనేవాళ్ళు.
జనసంఘం ప్రజల దగ్గరికి రానివ్వాలా, ఆర్ఎస్ఎస్ దగ్గరికి రానివ్వాలా. ఎలాగైతే మనం ప్రజలకు చేరువ కాలేమో అందుకని మనం కూడా సోషల్ అనాల్సిందని చెప్పని 1980లో బీజేపీ మొట్టమొదట పార్టీ ఏర్పడిన వెంటనే మాది గాంధీ సోషల్ ప్రకటించుకోవాల్సిన దుస్థితికి బీజేపీ నెట్టబడింది. అది సోషలిజం యొక్క విజయం, నైతిక విజయం అని నేను చెప్పదలుచుకున్నాను. బీజేపీ కూడా నేను సోషలిజం చేస్తానని చెప్పడమే కమ్యూనిస్టుల యొక్క నైతిక విజయం. అలాంటి గొప్ప విజయాన్ని సోవియట్ యూనియన్ సాధించింది. సోవియట్ యూనియన్ అప్పటిదాకా అణుశక్తి ఉపగ్రహాలు, మొట్టమొదటి ఉపగ్రహాన్ని ప్రయోగించింది సోవియట్ యూనియన్. మొట్టమొదటి మనిషిని చంద్రమండలంలో పంపింది సోవియట్ యూనియన్. 5లో రెండో ప్రపంచ యుద్ధంలో సోవియట్ యూనియన్ విజయం సాధించి అనేక దేశాల్లో సోషల్ ఏర్పడింది. తూర్పు యూరప్ దేశాల్లో, వియత్నాంలో. ఈ రోజు మరలా లేచి ఆకాశాన్ని అంటుకున్నది గొప్ప శక్తిగా మరలా తిరిగి ఈ రోజు ముందుకు వస్తాం. మీరందరూ ఈ మధ్య ఉంటారు. ఏ అమెరికా అయితే కమ్యూనిజం పతనం అయిపోయింది, పాతాళంలో దొక్కేసామన్నారో ఆ అమెరికా అధ్యక్షుడు ట్రంప్ కమ్యూనిజమే నాకు ప్రథమ శత్రువు అని ప్రకటించుకోవాల్సిన దుస్థితి వచ్చిందంటే అది కమ్యూనిజం యొక్క విజయం అని చెప్పదలుచుకున్నాను. పాతాళాన్ని తొక్కబడిన కమ్యూనిజం మళ్ళీ తిరిగి ఎలా లేచి వచ్చింది, ఎలా ట్రంప్కి శత్రువు అయింది? ప్రపంచం అంతా కమ్యూనిజం రాకూడదు, సోషలిజం రాకూడదు అని కోరుకున్న ట్రంప్ నడి గడ్డ మీద, ఆయన సొంత గడ్డ మీద ఈరోజు సోషలిజం మోర్మవుతాం. ఈ మధ్య 10 రోజుల క్రితం జరిగిన ఎన్నికల్లో మీరు అందరూ చూసుంటారు మీడియాలో. న్యూయార్క్ ప్రపంచ రాజధాని చెబుతారు, అక్కడే ఐక్యరాజ్య సమితి ఉన్నది. ప్రపంచ దేశాల్లో ఉన్న అనేక మంది అక్కడే ఉన్నారు, అనేక దేశాల వాళ్ళు. అతి పెద్ద పట్టణం దేశం, ప్రపంచం మొత్తం మీద పెద్ద పట్టణం. అలాంటి పట్టణానికి మేయర్గా ఒక సోషలిస్టు, డెమోక్రటిక్ సోషలిస్ట్ అని చెప్పుకున్నటువంటి ఒక అభ్యర్థి మమ్దాని, ఆయన మన భారతీయ మూలాలు ఉన్నటువంటి వాడు. ఇక్కడ మన సినిమా డైరెక్టర్ గా ఉన్నటువంటి ఆమె మీరా నాయర్, ప్రముఖ దర్శకురాలు, డైరెక్టర్. ఆమె కొడుకు అమెరికాకు పోయి అక్కడ స్థిరపడి అక్కడ ఉద్యమంలో పాల్గొన్నాడు. వీధి వీధి తిరిగాడు, ఇల్లు తిరిగాడు. అద్దెలు అమెరికాలో ఆ న్యూయార్క్ పట్టణంలో అద్దెలు ఒక నెలకి ఒక సింగిల్ రూమ్ ఇంటికి అద్దె, కానీ స్టూడియో అంటారు అక్కడ, $3,000. $3,000 అంటే మన రూపాయలు 2.5 లక్షల రూపాయలు ఊహించుకోండి.